ఎవరి మనసు గెలుచుకోవాలన్నా, జీవితంలో ఎవరి హృదయాన్ని గెలుచుకోవాలన్నా కోపంతో గెలుచుకోలేవు సుమి, ఆవేశపు మాటలతో గెలుచుకోలేవు సుమి. ప్రేమ, ప్రేమ ద్వేషాగ్నిని కూడా చల్లార్చగలిగినంత శక్తివంతమైనటువంటిది. యేసుక్రీస్తు వారు ప్రపంచాన్ని జయించింది, యేసుక్రీస్తు వారు ప్రపంచాన్ని జయించింది ప్రేమతోనే జయించాడు. ఆయన ప్రేమతోనే జయించాడు గనుక నేటికి కొంతమంది హైందవ సహోదరులు వాళ్ళు అన్యులైనా యేసుక్రీస్తు వారంటే మనకంటే వాళ్లకు వల్లమానినటువంటి ప్రేమ. వాళ్ళు బహిరంగంగా దేవుని యొద్దకు రాలేకపోవచ్చు, కులాలను బట్టి మతాలను బట్టి ప్రజలకు భయపడి వాళ్ళ రక్షణ సాక్ష్యాన్ని లోపల దాచిపెట్టుకోవచ్చు. మన భారతదేశంలో అనేక మంది క్రైస్తవులకి యేసు ప్రభు అంటే నోటి మాటలతో చెప్పలేనంత ప్రేమ. పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న ఫైర్ బ్రాండ్ ఎవరు? ఆవిడ పేరు చెప్పేటప్పుడు ఆ రేంజ్లోనే చెప్పాలా? చెప్పండి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని ఇది రెండోసారి మూడోసారి ఆ తల్లి. అబ్బా, పాలిటిక్స్ ఎంత అప్డేట్ ఉందో చూడండి. ఇది మూడోసారి అనుకుంటా, దేవుని కృప మూడోసారి ఇప్పుడు పరిపాలన చేస్తుంది. ఆ తల్లి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమందో తెలుసా? నేను క్రైస్తవురాలిగా ఎందుకు పుట్టలేదా అని నేను దుఃఖపడుతున్నాను.
And I must say you are doing very beautiful work. I especially thanks to my all the nuns, the sisters, bishops, and all the friends who are working in this field. And always you work for the downtrodden people, poor people, the underprivileged people. It is beauty for your work. I have seen my Christian missionaries in Kolkata. There are so many, even from North Bengal tea gardens to Kolkata. I have seen their activities. I'm overwhelmed to see their activities. Sometimes I feel proud to say why I didn't born as a Christian, because I love to see.
ఎలాంటి జీవితం నీకు కావాలని కోరుకుంటున్నావమ్మా? పుడితే క్రైస్తవురాలిగా పుట్టాలి, జీవిస్తే ఓ క్రైస్తవురాలిగా జీవించాలి. ఎందుకమ్మా ఈ మాట అన్నావు? క్రైస్తవ్యంలో ఉన్న ప్రేమ, క్రైస్తవ్యంలో ఉన్న త్యాగం, క్రైస్తవ్యంలో ఉన్న ఆ ఓర్పుతో కూడుకున్న బుద్ధి ప్రపంచంలో నేను ఎక్కడ ఏ మార్గంలో కూడా చూడలేదు. క్రైస్తవ్యం ప్రేమతో కూడిన ఓ పవిత్రమైన సామ్రాజ్యం.
ఆ తల్లిని అంతగా ప్రభావితం చేసిన ఎవరి జీవితమో తెలుసా? మదర్ తెరీసా. కొంతమంది బుద్ధి లేనోళ్ళు మదర్ తెరీసా గురించి రకరకాలుగా మాట్లాడే బుద్ధి లేనోళ్ళు ఉన్నారు. మదర్ తెరీసా భారతదేశానికి వచ్చి మతాలు మార్చింది, కులాలు మార్చింది. క్రైస్తవ్యం ఏ ఒక్క నాటికి మతాలు మార్చేది కాదు, కులాలు మార్చేది కాదు, జాతులు మార్చేది కాదు. పొరపాటున క్రైస్తవ్యం మతాలు మార్చేది కాదు. మానవ మనస్సును విప్లవాత్మకంగా మార్చే ఒక అద్భుతమైన శక్తి క్రైస్తవ్యం. మతాలను మార్చాల్సిన అవసరం క్రైస్తవ్యానికి లేదు. ఒక అద్భుతమైన సంగతి చెప్తాను. కలకత్తా పట్టణంలో సువార్థికురాలిగా సేవ చేస్తున్న తల్లి మదర్ తెరీసా తన ఆశ్రమానికి వెళ్ళేటప్పుడు ఓ ఖాళీ మందిరంగా, ఖాళీ టెంపుల్ అని ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ మీదుగా వెళ్తూ ఉండేది. ఆ ఖాళీ మందిరపు పూజారి ఈ తల్లిని చూసి నోటికొచ్చినట్లుగా దుర్భాషలు మాట్లాడేవాడట. ఛీ, దీని ముఖం మొండమోపిదాని ముఖం, విధవరాలి ముఖం, దీని ముఖం మీద నుదుట బొట్టు లేదు, చేతులు గాజులు లేవు, మెడలో ఏమీ లేదు, దీని ముఖం చూడటం అరిష్టమని ఆ తల్లి ఆ మార్గం గుండా వెళ్తా ఉంటే థూ అని ఊసేవాడట. ఆ తల్లికి మాటలన్నీ వినబడుతూ ఉండేవి. సరే, అతని చేత అనిపించుకోవటం ఎందుకు, ఇంకొక మార్గం గుండా వెళ్దామంటే తన పని స్థలానికి మరో మార్గం గుండా వెళ్ళటానికి అవకాశం లేదు. ప్రతిరోజు అదే మార్గం గుండా వెళ్తూ ఉండేది. గమనించండి, ప్రతిరోజు ఆ తల్లి వచ్చే సమయానికల్లా అక్కడ నిలవబడేవాడు. నోటుకొచ్చినట్లుగా ఇవి క్రైస్తవ కుక్కలో, అమెరికా దేశపు సొమ్ముకు అమ్ముడు పోయిన జాతి విహీనులు నోటికొచ్చినట్లుగా మాట్లాడేవాడు. మీకు తెలుసు కదా, ఈ ప్రపంచంలో ఏసయ్య నేర్పిన ఓర్పు, ఏసయ్య నేర్పిన సహనం ప్రపంచానికి ఏ దేవుడు నేర్పలేదు, ప్రపంచానికి ఏ దేవుడు వెల్లడి చేయలేదు. ఆ దేవుడిని ఆరాధిస్తూ ఉండేది కదా. ఎన్నన్నా ఎన్నన్నా బిడ్డ, ఎన్నన్నా ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేసుకుంటూ వెళ్తూ ఉండేది. దినాలు ఇట్లా సాగుతున్నాయి. ఆ తల్లి అదే మార్గం గుండా వస్తూ ఉంది. ఒకరోజు ఆ వ్యక్తి కనపడలా, ఏమో బాలేదేమో రాలేదేమో. రెండో రోజు కనపడలా, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, 6, 7 ఇలా 10 కొన్ని రోజుల పాటు చూసింది, కనపడలా. ఈ తల్లికి బాధ అయిపోయింది. ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగిందా ఏంటి అనుమానం వచ్చి అడిగింది, బాబు బాబు, ఇక్కడ ఒక పూజారి గారు ఉండేవాడే, గత కొన్ని రోజులు బట్టి చూస్తున్నాను పూజారి కనపట్లేదే. ఆ చుట్టూతో అన్నారు, అమ్మా వాడు ఇప్పుడు ఎక్కడెక్కడున్నాడమ్మా, వాడు భిక్షాటన చేసుకుంటూ అడుక్కుంటున్నాడమ్మా అన్నారట.
అయ్యా పూజారి అడుక్కోవటం ఏంటి? కుష్టి వ్యాధి వచ్చిందమ్మ వాడికి, కుష్టి వ్యాధి వచ్చింది. కుష్టి వ్యాధి వస్తే కట్టుకున్న భార్య నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి తోసేసింది. కడుపున పుట్టిన పిల్లలు, కన్న తల్లిదండ్రులు ఇంట్లో నుంచి, ఆ రోజుల్లో వైద్యం కుష్టి వ్యాధికి సరిగ్గా లేక ఇంట్లో నుంచి నిర్దాక్షిణ్యంగా తోలేస్తే కలకత్తా పొరవీధుల్లో భిక్షాటన చేసుకుంటూ అడుక్కుంటున్నాడట. బిడ్లరా, క్రైస్తవ హృదయం భిక్షాటన చేసుకుంటున్నాడు అని అనటంతో క్రైస్తవ హృదయం దేవా సరిగ్గా తీర్పు తీర్చావు అని అనడు కదా క్రైస్తవుడు. క్రైస్తవుడు ఎప్పుడు శత్రువును ప్రేమించేవాడు, శత్రువు కొరకు ప్రార్థించేవాడు. ప్రపంచంలో ఇది చేయగలిగింది ఒక క్రైస్తవ జనం మాత్రమేనని ధైర్యంగా ఈ మాట నేను చెప్పగలను. క్రైస్తవుడు గమనించండి, ఆ మాట విన్న తర్వాత ఆ తల్లి అడిగింది, బాబు ఆయన ఎక్కడున్నాడో మీకేమన్నా తెలిస్తే చెప్పండి. ఎక్కడున్నాడని చెప్పమంటావమ్మా? కలకత్తా మహాపట్టణంలో ఏ వీధి దగ్గర అడుక్కుంటున్నాడో మాకేం తెలుసు. ఆ మాట అంటంతో ఆ తల్లి ఏడ్చుకుంటా ఆటో కట్టుకొని ముంబై వీధి వీధికి తిరుగుతా, భిక్షగాడు ఎక్కడైనా కనపడతాడా, భిక్షగాడు ఎక్కడైనా దొరుకుతాడా, ఈ పూజారి ఎక్కడైనా కనపడతాడా అని కొన్ని రోజుల పాటు వెతుకుతూ ఉంటే ఆ వెతుకులాటలో ఒకరోజు అంత దూరాన్ని కనపడ్డాడు. ఆటో మీద నుంచి దిగి స్పీడ్గా నడుచుకుంటా వెళుతూ ఆ వ్యక్తిని చేరబోతుంది. అంత దూరాన ఉన్న కుష్టి వ్యాధిగ్రస్తుడు ఈ తల్లిని చూసి గుర్తుపట్టి ముఖం చూయించలేక చేతులు కప్పుకొని, సరే తనను దాటి వెళ్ళిపోద్దేమో, వేరే పని మీద వచ్చిందేమోనని ముఖం అట్లా కప్పుకొని ఆ తల్లికి ముఖాన్ని చూయించలేక తల దించుకున్నాడు. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నాడు. ఈలోపు ఆ తల్లి రానే వచ్చింది, భుజం మీద చేయేసింది. బాబు, అమ్మా నాన్నలు ఇంట్లో నుంచి నిన్ను బయటికి పంపించారా? కడుపును పుట్టిన బిడ్డలో నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించారా? బాబు, నిన్ను నా కొడుగ్గా స్వీకరిస్తానయ్యా, నా ఆశ్రమానికి నేను తీసుకెళ్తానయ్యా, నీ చేతులకున్న కుష్టి వ్యాధి నయమయ్యేటట్లుగా నేనే బాగు చేస్తానయ్యా, నా దగ్గరికి వస్తావా? ఆ బిడ్డ అన్నాడట వెక్కి వెక్కి ఏడుస్తా, అమ్మా నోటుకొచ్చినట్లుగా మిమ్మల్ని దూషించానే, నా ఇష్టం వచ్చినట్లుగా నోటితో మాట్లాడేనే, ముండమోపిది అన్నా, దీని నుదుట బొట్టు లేదు ఏమీ లేదన్నా, ఇది క్రైస్తవ కుక్క అన్నా, ఇది దేశద్రోహి అన్నా, ఇన్ని మాటలు అన్నాను కదా, నా మీద నీకు ఇంత కోపం కూడా లేదా?
ఆ తల్లి అందట, లేదు బాబు. అమ్మా, ఇంత ప్రేమను ఎలా నువ్వు చూపించగలిగావు? ఆ తల్లి ముగింపులో అందట, ఈ ప్రేమ నా యేసు క్రీస్తులో చూసి నేను నేర్చుకున్నాను. ఈ ఆప్యాయత యేసు క్రీస్తులో చూసి నేను నేర్చుకున్నాను. తన ఆశ్రమానికి తీసుకొచ్చింది, చేతులు కట్టింది, బాగు చేసింది. ఆ పూజారి ఆ తల్లి ప్రేమను అనుభవించిన తర్వాత, అమ్మా దేవుడు ఎట్లా ఉంటాడో నాకు తెలియదు, కానీ ఆ దేవుని ప్రేమ